ఏనుగుపాలెం సెక్టార్లోని పిట్టమండ వన్ అంగన్వాడీ కేంద్రం నందు తల్లిపాల వారోత్సవాలు సూపర్వైజర్ దేవి బాయి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఏమన్నా పాలు ఏమన్నా వేసావా? బెల్లం, యాలకులు. మదర్స్ రాగి జావ సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవి, నేను అంగన్వాడీ సూపర్వైజర్ని, కొత్తగా వచ్చాను. ఈ సెక్టార్కి మొన్న రీసెంట్గా వన్ మంత్ అయిందండి వచ్చి. మనకు ఈ ఇది ఆగస్ట్ నెల, ఈ నెలలో మనకు తల్లిపాల వారోత్సవాలని మొత్తం అన్ని చోట్ల అంటే దేశమంతా కూడా జరుగుతుంది ఈ తల్లిపాల వారోత్సవాలు. ప్రతి సంవత్సరం ఆగస్టు ఒకటో తేదీ నుండి ఏడో తేదీ దాకా ఈ తల్లిపాల వారోత్సవాలు జరుగుతాయి. తల్లిపాలు అంటే మీకు తెలుసు కదా, బిడ్డ పుట్టిన వెంటనే ఎప్పట్లో పట్టించొచ్చమ్మా మురిపాలు? గంటలోపు. బిడ్డ పుట్టిన వెంటనే గంటలోపు మురుపాలు పట్టించడము. అలానే ఆరు నెలల దాకా కేవలం తల్లిపాలు మాత్రమే పట్టించాలి. తర్వాత ఆరు నెలలు నిండిన తర్వాత తల్లిపాలతో పాటు అనుబంధ పోషకాహారం ఇస్తూ రెండు సంవత్సరాలు నిండే వరకు తల్లిపాలు మాత్రం పట్టిస్తుండాలి. అంతే కదా. ఈ తల్లిపాలు పట్టించడం వల్ల ప్రయోజనాలు ఏమన్నా ఉన్నాయా? అంటే బిడ్డకి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి? అది బిడ్డ ఆరోగ్యంగా ఉంటది, ఇంకా వయసుకు తగ్గ ఎత్తు బరువు పెరుగుతుంది, అలానే హెల్దీగా ఉంటది. తల్లులకి ప్రయోజనం ఏంటి బిడ్డకు పాలు ఇవ్వటం వల్ల? బిడ్డకు బిడ్డకు ఎడం పెరుగుతుంది తల్లి పాలు ఇచ్చే వాళ్ళల్లో. ఆ వెరీ గుడ్. బిడ్డకు బిడ్డకు ఎడం పెరుగుతుంది, తల్లికి ఎలాంటి క్యాన్సర్స్ దరిచేరవు. అలానే మధుమేహం అంటే షుగరు, ఊబకాయం లాంటిది ఏదైనా ఉంటే తగ్గిపోతుంది. అంటే బిడ్డకు పాలు ఇచ్చేటప్పుడు ఆ కొలెస్ట్రాల్ అంతా బిడ్డకి వెళ్తుంది కాబట్టి తల్లి హెల్దీగా ఉంటుంది. అంటే గర్భస్థ సమయంలో తల్లి వెయిట్ అవుతుంది కదా, బరువు ఎక్కుతుంది కదా, బరువు పెరుగుతారు కాబట్టి ఆ బరువు అంతా కూడా బిడ్డకు పాలు ఇవ్వటం వల్ల మళ్ళీ నార్మల్కి వస్తారు. అంటే బాడీ పొజిషన్ నార్మల్కి వస్తుంది. దీనివల్ల మదరు హెల్దీగా ఉంటుంది, ఎలాంటి జబ్బులు రాకుండా ఉంటుంది. అంటే తల్లికి చాలా ఆరో ఆరోగ్యకరంగా చాలా మంచిదన్నమాట, బిడ్డకు కూడా హెల్త్ పరంగా మంచిది. కాబట్టి దాదాపుగా దాదాపుగా కాదు హండ్రెడ్ పర్సెంట్ తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. అది కూడా వన్ అవర్ లోపు మురుపాలు, ఆరు నెలలు కేవలం తల్లిపాలు, రెండేళ్లు అనుబంధాహారంతో తల్లిపాలు. ఇది మాత్రం కంటిన్యూషన్. ఇక ఆ తర్వాత బిడ్డకు బిడ్డకు త్రీ ఇయర్స్ గ్యాప్ చూడాలి. ఎందుకంటే ముందు బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి అంటే త్రీ ఇయర్స్ గ్యాప్ ఉండాలి. ఇదొకటి. ఇప్పుడు తల్లిపాలు అందరికీ ఇక్కడ అందరం మదర్స్ మేము ఉన్నాము, అందరికీ తెలుసు తల్లిపాలు యొక్క ప్రాముఖ్యత ఏంటనేది. తల్లిపాలు బిడ్డకు సరిపోతున్నాయా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది? బిడ్డకు పాలిస్తుంది తల్లి, ఎంతసేపటిలోపు ఇవ్వాలి కనీసం?
అమ్మా
రెండు గంటలకు ఒకసారి పంపించాలి.
రెండు గంటలకు ఒకసారి, కానీ గంట గంటకు బిడ్డ తల్లిపాలు పట్టించాలి. ప్రతి గంటకు ఒకసారి బిడ్డ నిద్రపోతున్నా నిద్రలేపి తల్లిపాలు పట్టించాలి. బిడ్డకు పాలు సరిపోతున్నాయా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది?
తాగి తాగి ఉండంగా గుటకేస్తారు మేము.
ఓకే, ఇంకా ఇంకమ్మా టాయిలెట్ పోస్తుంది దాన్ని బట్టి. ఇంకా మీకు అందరికీ తెలిసిందే, చెప్పొచ్చు, మనమే ఇక్కడ ఉంది.
చెప్పండి మీరు.
ఇంకమ్మా ఒకటి, గంటకు ఒకసారి తల్లిపాలు ఇవ్వాలి. తర్వాత బిడ్డకు పాలు ఇచ్చేటప్పుడు కరెక్ట్ పొజిషన్ పట్టుకొని తల్లిపాలు ఇవ్వాలి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి అమ్మ. పొజిషన్ అంటే పడుకొని తల్లిపాలు ఇవ్వకూడదు బిడ్డకి. ఎంతసేపు కూడా పడుకొని ఈ ఎడం చేయి ఇదిగమ్మా ఇదిగమ్మా ఈ పొజిషన్లో బిడ్డకు పాలు పట్టించాలి. ఈ ఎడం చేయి బిడ్డ మెడ కింద ఉండాలి, కుడి చేయి బిడ్డ పిరుదుల కింద ఉండాలి. ఏటవాలుగా బిడ్డను పట్టుకోవాలి. అలానే బిడ్డ పాలు తాగేటప్పుడు రొమ్ము చివరి భాగం పట్టుకోకూడదు, పాల ఉత్పత్తి ఆగిపోతుంది, బిడ్డకు సరిపడా పాలు రావు.
అట్లా ఇవ్వకపోతే పిల్ల ఏడ్చుద్ది ఎక్కువ అయ్యో.
అందుకే బిడ్డకు పాలు ఇచ్చేటప్పుడు రొమ్ము భాగం అంతా బిడ్డ నోట్లోకి వెళ్ళేటట్టు చూడాలి. అంటే బ్లాక్ ఏరియా మొత్తం నోట్లోకి వెళ్ళాలి. ఏరియా ఏ అది ఏమంటామమ్మా, ఏరియోలా ప్రాంతం అంతా లోపలికి వెళ్ళాలి. అలానే బిడ్డ పాలు తాగేటప్పుడు గుటక శబ్దం వినిపిస్తుందా లేదా చూడాలి. బిడ్డ గుటక వేస్తుండాలి, అప్పుడు ధారాళంగా పాలు వస్తున్నట్టు. అలానే ఒకవైపు పూర్తిగా ఇచ్చిన తర్వాత మాత్రమే రెండో వైపు పాలు పట్టించాలి. ఒకవైపు సగం పట్టించి రెండో వైపు వెంటనే పాలు పట్టేయడానికి ట్రై చేయకూడదు. ఒకవైపు పూర్తిగా తాగాలి, ఎందుకంటే ఫస్ట్ వచ్చే పాలు నీళ్లుగా ఉంటాయి, దప్పికను తీరుస్తుంది. తర్వాత వచ్చే పాలు చిక్కగా ఉంటాయి, ఆకలిని తీరుస్తుంది. అందులో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది తర్వాత వచ్చే పాలల్లో. కాబట్టి ఒకవైపు పూర్తిగా కంప్లీట్ అయిన దాకా ఉంచి బిడ్డ నిద్రపోతే నిద్రపుచ్చండి, మళ్ళీ ఇంకో గంట తర్వాత లేచి రెండో వైపు ఇవ్వాలి. ఇది తల్లి పాలు ఇచ్చే పొజిషన్. అంటే అందరూ అలానే ఇస్తారు. ఒక్కోసారి ఏంటంటే రెండో వైపు కూడా పాలు వచ్చేస్తున్నాయి కదా అని ఇటు వదిలించేసి ఇటు పట్టించేస్తాము. దానివల్ల ఏంటంటే బిడ్డ వీక్ అవుతుంది, అంటే బరువు పెరగరు పిల్లలు. అదొకటి. తర్వాత నెక్స్ట్ బిడ్డ పాలు తాగి పడుకుంటుంది, వెంట వెంటనే లేచి ఏడుస్తుంది, బిడ్డకు పాలు సరిపోతున్నాయా లేదా, ఇందాక ఎవరన్నారు ఇక్కడ బిడ్డ యూరిన్ బట్టి అని. యూరిన్ బట్టి ఎలా తెలుస్తుంది మనకు? అంటే మామూలుగా మీకు తెలిసిందే చెప్పండి, మనం మనకందరికీ తెలిసిన విషయాలే కదా ఇవి. కనీసం ఏడెనిమిది సార్లు యూరిన్ చేయాలి బిడ్డ. అలానే బిడ్డ పాస్ చేసిన తర్వాత కింద క్లాత్ వేస్తాం కదా, ఆ క్లాత్ని ఉతకకుండా దండం మీద ఆరేయండి.
అది ఎలాంటి మచ్చ పడకుండా మామూలుగా ఉంది అంటే బిడ్డకు పాలు సరిపోయినాయి అని అర్థం. అలా కాకుండా అంతవరకు పాస్ చేసినంత వరకు మచ్చబడిపోవటం, కాస్త గట్టిగా ఉండటం అయిందంటే బిడ్డకు పాలు సరిపోవట్లేదని అర్థం కదా. బిడ్డకు పాలు చాలకపోతే మనం ఏం చేయాలి?
ఆహారం తిని మనం తిని బాగా.
అది రోజుకు మూడు సార్లు తినే తల్లి నాలుగైదు సార్లు తినాలి. ఎందుకంటే బిడ్డకు కూడా ఫీ ఫీడింగ్ ఇవ్వాలి కదా. కాబట్టి తల్లి కూడా అదనపు ఆహారం తీసుకోవాలి. రోజుకు నాలుగైదు సార్లు తల్లి తినాలి, అప్పుడే బిడ్డకు సరిపడా పాలు ఉత్పత్తి జరుగుతుంది. ఆ తల్లి తినకుండా ఉంటే బిడ్డకు చాలదు కదా. మీకు బాగా ప్రెగ్నెంట్ అమ్మా మీరు? ఎన్నో కాన్పమ్మా?
First day madam.
First.
ముగ్గురు ఉన్నారు మేడం.
ముగ్గురు ఉన్నారా ప్రెగ్నెన్సీ? ఆహా, మీకు ఫస్ట్ అమ్మా? ఓకే. మీకు డెలివరీ ఎక్కడ ప్లాన్ చేసుకున్నారు? నర్సరావుపేట. మీతో పాటు ఎవరు వస్తారు? మీ అమ్మ వస్తుంది. మీ అమ్మకు ముందే చెప్పుంచుకోండి.
అంగన్వాడీ టీచర్.
అవునా? ముందే చెప్పుంచుకోండి. ఏంటంటే ఒకవేళ ఆపరేషన్ అయినా కూడా కాన్పప్పుడు మన నార్మల్ అయితే ఓకే, సిజరిన్ అయినా కూడా గంటలోపు బిడ్డకు తల్లిపాలు పట్టించాలి. తల్లి స్పృహలో లేకున్నా, అంటే సిజరిన్ అంటే కొంచెం మత్తులో ఉంటారు కదా గంటలోపు, అలా ఉన్నా కూడా నీతో సంబంధం లేకుండా నీతో ఉండే సపోర్ట్ సపోర్టివ్ మదర్ ఎవరైతే ఉన్నారంటే మీ అత్తయ్యో అమ్మో ఉంటారు కదా, వాళ్ళు నీ పాలు పట్టించవచ్చు. బిడ్డకు ఎలాంటి మత్తు ఎక్కదు, నీ మత్తు నీకే ఉంటది, బిడ్డకు పాలు పట్టించాలి. ఎలాగైనా సరే గంటలోపు మురుపాలు పట్టించాలి. ఇది మీరు ఇప్పుడు గర్భవతిగా ఉన్నారు కాబట్టి ముందే మీ తల్లులకు చెప్పు ఉంచుకోండి, నేను ఒకవేళ స్పృహలో ఉన్నా లేకున్నా నా నా బిడ్డకు మాత్రం గంటలోపు తల్లి పాలు పట్టించండి అని మీరు చెప్పు ఉంచుకోవాలి. ఎందుకంటే ఆ హడావిడిలో వాళ్ళకు కూడా గుర్తుండకపోవచ్చు ఆ టైంలో. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీ టార్గెట్ ఒకటే, గంటలేపు మీ బిడ్డకు పాలు ఇచ్చారా లేదా. అలా మీరు పాలు ఇవ్వగలిగితే మొట్టమొదటి టీకా బిడ్డకి ఇచ్చినట్టే. తల్లి ఇచ్చే మొట్టమొదటి టీకా ఏంటంటే మురుపాలు. ఆ ముర్రుపాలు ఇవ్వటం వల్ల భవిష్యత్తులో బిడ్డకు ఏదన్నా అనారోగ్యం వచ్చినా కూడా తట్టుకునే కెపాసిటీ ఉంటుంది. దీనికోసం తల్లిపాలు ముర్రుపాలు పట్టించమంటున్నాం. ఓకేమ్మా? బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, తల్లి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇంకొక పని కూడా చేయాలి. మనకు అంగన్వాడీలో మీకు ఏమేమి ఇస్తారు? ఏమి ఇస్తారు మీకు? గుడ్లు ఇస్తారా? నెలకు ఇరవై ఐదు గుడ్లు ఇస్తారు కదా, గుడ్లు వాడుతున్నారు. తర్వాత నెలకు అర కేజీ అర కేజీ నూనె, కేజీ కందిపప్పు, తర్వాత ఈ రైస్ వచ్చేసి ఫోర్టిఫైడ్ రైస్ ఇస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి.
కందిపప్పు, నూనె,
ఇది చాలా హెల్దీ, ఆరోగ్యానికి మంచిలో ఈ రైస్ వాడండి. తర్వాత అమ్మా సరే, మీకు బాల సంజీవిని కిట్ ఒకటి ఇస్తారు కదా, ఈ కిట్లో ఏమేమి ఉంటాయిరా?
అటుకులు, రాగి చట్నీ, బెల్లం, చట్నీ, ఖర్జూరం.
రెండు కేజీలు జొన్న పిండి ఉంటుంది, అటుకులు
కేజీ.
అటుకులు కేజీ, రాగి పిండి రెండు కేజీలు, బెల్లం పావు కేజీ, అలానే ఖర్జూరాలు పావు కేజీ, చిక్కీలు పావు కేజీ, ఇవి ఇస్తున్నారు.
చట్నీ.
ఇంకా పాలు ఐదు లీటర్ల పాలు ఇస్తున్నారు. రోజుకు రెండు వందల గ్రాములు మీరు వాడచ్చు. వీటన్నిటితో పాటు అమ్మా చిన్న పిల్లలు ఉన్నారు కదా మీకు, మూడేళ్ల లోపు పిల్లలు, వాళ్లకు ఈ బాలామృతం కిట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఇది వరకు మీరు ఎక్కువగా చూసేవాళ్ళు ఏంటి, సెర్లాక్లు, హార్లిక్స్లు వాడేవాళ్ళని. వాటన్నిటికన్నా చాలా చాలా ఉపయోగకరమైనది ఇది. అవన్నీ వాడితే హెల్త్ ఇష్యూస్ వస్తాయి, కానీ ఇది కేవలం పిల్లల ఆరోగ్యం దృష్ట్యా డాక్టర్లు అందరూ రెఫర్ చేసింది ఇది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు వాడాలి ఇది బాలామృతం. రెండున్నర కేజీలు వస్తుంది మీకు. ఇవి అటుకులు. ఈ అటుకులను ఎందులో కలుపుకొని తింటారు? మనకు బెల్లం ఇస్తున్నారు సెంటర్లో, బెల్లం వేసుకొని తినొచ్చు, పాలల్లో వేసుకొని తినొచ్చు. రాగి పిండి ఇస్తున్నారు, దానికి తగ్గ
బెల్లం.
బెల్లం ఇస్తున్నారు, లేదా పాలు ఇస్తున్నారు, అందులో కలుపుకొని తినొచ్చు. మనకు జొన్నలు అన్ని చోట్ల దొరికాయి కదా, జొన్నలు, తర్వాత బఠానీలు, అలానే పెసలు, తర్వాత
నువ్వులు.
నువ్వులు, శనగలు, బఠానీలు, ఇవన్నీ చిరుతిండ్లుగా ప్రతి గర్భవతి బాలింత కనుక వాడగలిగితే, అలానే పిల్లలకి మొలకలుగా చేసుకోవచ్చు, విడిగా చేసుకోవచ్చు. ఇవి వచ్చి ఉలవలమ్మ. ఉలవలు మన గతంలో వాడేవాళ్ళు, తర్వాత ఉలవలు వాడటం తక్కువైంది, కానీ ఇప్పుడు అందరూ ఏరుకోరి ఉలవలు వాడుతున్నారు. ఇవి మొలకలు తీసుకోవచ్చు, మీకు ఉలవ చారు తెలుసు కదా, అలా ఏ విధంగానైనా ఉలవలు. ఇవన్నీ ఏంటంటే ఈ చిరుధాన్యాలన్నీ ఈ చిరుధాన్యాలన్నీ వాడితే కూడా నానబెట్టుకొని మొలకలు తీసుకోవచ్చు, తర్వాత గుగ్గిళ్ళుగా వాడుకోవచ్చు, లేదా వీటిని ఏదన్నా రోటీలాగా చేసుకొనైనా వాడచ్చు. ఇవన్నీ ఇక్కడ ఎందుకు పెట్టామంటే మీకు అన్నీ తెలిసినవే, మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేసుకోవాల్సింది గర్భవతి కానీ, బాలింత కానీ, చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ. మునగాకు, మీ ఊర్లో మునగాకు ఉంది కదా, మునగ చెట్లు ఉన్నాయి కదా, ప్రతిరోజు కూడా మీ బిడ్డలకు కూడా కాస్త మునగాకు పొడి చేసుకొని వాళ్ళు తినే అన్నంలో కొంచెం ఒక స్పూను పొడి వేసుకొని పెట్టండి. అది హెచ్బి పర్సంటేజ్ పెరుగుతుంది, ఐరన్ పెరుగుతుంది పిల్లలకి. మనం ఏదన్నా బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్ళి రక్తం ఎక్కిస్తాము, లేదా మెడిసిన్ వాడతాము. అక్కడ దాకా తెచ్చుకోకుండా మనం ఇంట్లోనే ఇవన్నీ వాడుతుంటే కనుక చాలా సింపుల్లో ఉన్నంతలో ఆరోగ్యం చాలా బాగా రక్షింపబడుతుంది అనమాట. అలాగే చూడండి అమ్మ, మునగాకు మేము అంగన్వాడీ సెంటర్లో చేసి పెట్టుకున్నది. ఏది పిల్లలకి మధ్యాహ్నం కొంచెం వేస్తాం.
తర్వాత కరివేపాకు. ఇవన్నీ మనకు దొరికాయి మన పక్కన మన ఇళ్లల్లో. కాకపోతే మునగాకు మనకు ఎక్కువ దొరుకుతుంది, దాని ప్రాముఖ్యత తెలియకపోవడం వల్ల వాడట్లేదేమో, కానీ వీలైనంత వరకు వాడండి.
కదా అందరూ హెల్త్ సెంటరు. ఇప్పుడు ప- ప్రస్తుతం ఎలా అంటే హెచ్బి లేకుండా చనిపోయే వాళ్ళు కూడా ఉన్నారు గర్భిణీలు. చాలా వార్తల్లో వింటున్నాం కదా మనం. అంటే అది ఎలా పెరిగిద్ది అంటే మనకు దొరికే ఆకుకూరల్లోనే పెరిగిద్ది. చాలా తక్కువ, పది రూపాయలకి ఆకుకూరలు వస్తున్నాయి కదా ఇప్పుడు. అవి కొనుక్కొని తినండి. ఆ పప్పులో కానీ ఫ్రై కానీ లేకపోతే పకోడీ, మనకి ఏదన్నా తినే ఎలా చాలా వంటలు మాకంటే మీకే బాగా తయారు.
నమస్కారం, నా పేరు హారతి అమ్మ. నేను పిట్టమండ టూ అంగన్వాడీ సెంటర్ కార్యకర్తను. అలాగే మనం మన పిట్టమండ గ్రామంలో తల్లిపాల వారోత్సవాలు మా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధికారిని గారి ఆదేశాల మేరకు, అలాగే ఇక్కడికి వచ్చిన మహిళా పోలీస్ మేడం, అలాగే ఎంఎస్కే మేడం, మన ఎంఎల్ఎస్పి మేడం గారు, తర్వాత మా ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు అటెండ్ అయ్యారు. ఇది ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు. ప్రాముఖ్యంగా ఏంటంటే జన్మిస్తూ ఏ బిడ్డ చనిపోకూడదు, జన్మనిస్తూ ఏ తల్లి చనిపోకూడదు. ఇది ప్రాముఖ్యమైన ఉద్దేశం. పుట్టిన వెంటనే బిడ్డకు అరగంటలోపు ముర్రుపాలు పట్టించాలి. ఎక్కువగా ఆసుపత్రిలోనే డెలివరీ కావాలి. ఇవంతా అవగాహన కల్పించడం కోసం మన తల్లిపాల వారోత్సవాలు మన పిట్టమండ గ్రామం అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుపుకోవటం జరుగుతుంది. Thank you.
డబ్బా పాలు వద్దు, తల్లి పాలు ఇవ్వండి. తల్లి పాలు ముద్దు, డబ్బా పాలు వద్దు. మురిపాల కన్నా ముర్రుపాలు మిన్నా. తల్లిపాలు తల్లిపాలు ఆరోగ్యకరం. డబ్బా పాలు హానికరం. తల్లిపాలు వైద్యంతో సమానం. డబ్బా పాలు అనారోగ్యకరం. తల్లిపాలు చాలా శ్రేష్టం.
చాలా శ్రేష్టం.
తల్లిపాలు అమ్మ పాలు, ముర్రుపాలు ఇవన్నీ ఆరు నెలల వరకు
తల్లిపాలు, అమ్మ పాలు, ముర్రుపాలు ఇవన్నీ ఆరు నెలల వరకు పట్టాలి.
పట్టాలి. ఏ జబ్బుల నుండి రాకుండా తల్లి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఏ జబ్బుల నుండి రాకుండా తల్లి జాగ్రత్తలు తీసుకోవాలి.
అప్పుడే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది.
అప్పుడే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది.
ఒకటి నుండి ఏడు వరకు జరిగే తల్లిపాల వారోత్సవాల
ఒకటి నుండి ఏడు వరకు జరిగే తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంలో తెలుసుకున్న విషయాలన్నీ జాగ్రత్తగా పాటించి మన బిడ్డలను
కార్యక్రమంలో తెలుసుకున్న విషయాలన్నీ జాగ్రత్తగా పాటించి మన బిడ్డలను మనమే కాపాడుకోవాలి.
మనమే కాపాడు.